రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. సత్తుపల్లి పట్టణం ఎమ్మెల్యే గారికి క్యాంప్ కార్యాలయం ప్రెస్ మీట్. సత్తుపల్లి నియోజకవర్గంలోని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు మరియు వార్డు సభ్యులకు వ్యతిరేకంగా సొంత పార్టీ నుండి ఎవరైనా రెబల్స్గా పోటీ చేస్తే తక్షణమే పార్టీ నుండి చర్యలు తప్పవు అని తెలియజేసిన సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూతి సత్యనారాయణ గౌడ్ గారు ఈ కార్యక్రమంలో సత్తుపల్లి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శివవేణు, పెనుబల్లి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పంది వెంకటేశ్వరరావు, సత్తుపల్లి పట్టణం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాదే చెన్నకేశవరావు, వేంసూరు మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాసర చంద్రశేఖర్ రెడ్డి, తల్లాడ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాపా సుధాకర్, సత్తుపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసే అభ్యర్థులుగా భావించి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి వారు కూడా గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అలాగే రాష్ట్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను భారీగా చేపడుతున్నటువంటి పరిస్థితిని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం చూస్తూ ఉన్నాం. గ్రామాల్లో తెల్ల బియ్యం కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఇందిరా బిల్లు కానివ్వండి, మరి అహర్నిశలు కష్టపడుతూ శాసనసభ్యులు రాగమయి గారు అందుబాటులో ఉంటూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి వారు నిర్ణయించిన అభ్యర్థుల్ని భారీ మెజారిటీతో గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. దీనికి భిన్నంగా ఎవరో ఈరోజు ఉనికి కోల్పోతున్నటువంటి ప్రతిపక్షాలు వెనుక ఉండి నడిపిస్తే, ఆడిస్తే వారి నిర్ణయాన్ని కానీ వారి దీనికి కానీ ఆట ఆడి అనవసరంగా కాంగ్రెస్ పార్టీకి నష్టం చేసిన వారు ఎవరైనా ఉంటే తర్వాత వాళ్ళ భవిష్యత్తు అంధకారం అయిపోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. క్రమశిక్షణా చర్యలు తప్పకుండా, ఎంత వారైనా క్రమశిక్షణా చర్యలు తప్పవు. వారు భవిష్యత్తుని కోల్పోకుండా రేపు రానున్న ఎంపీటీసీ పదవులు కానివ్వండి, జెడ్పీటీసీ పదవులు కానివ్వండి, సొసైటీ డైరెక్టర్లు, రకరకాలైనటువంటి పదవులు కాంగ్రెస్లో వచ్చే అవకాశాలు వచ్చే నెలలో ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరైనా సరే దయచేసి రేపు సాయంత్రం విత్డ్రాయల్ లాస్ట్ కాబట్టి దయచేసి విత్డ్రాయల్ చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ అందరి సంక్షేమాన్ని, మీ అభివృద్ధిని తప్పకుండా పార్టీ కాపాడుతా ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఎంతో కాలం సేవ చేసి ఉన్నారు. దయచేసి కాంగ్రెస్ పార్టీకి హాని తలపెట్టొద్దు. మరి రాగమయి గారు ఖచ్చితంగా మీ సేవలను గుర్తించి మిమ్మల్ని అందరినీ రికమెండ్ చేసి మేము రాష్ట్ర కమిటీకి రాస్తాం. మీ అందరికీ కూడా డైరెక్టర్ పదవులు కానివ్వండి, దేవాలయ కమిటీలు, లైబ్రరీ కమిటీలు, చాలా పదవులు రాబోయే కాలంలో ఉన్నాయి, సొసైటీలు ఉన్నాయి, అలాగే నీటి సంఘం పదవులు కూడా రాబోతూ ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా వాటికి అర్హులైనటువంటి వారికి మీకు తగిన విధంగా పార్టీ గుర్తింపిస్తుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ ఎవరు కూడా రెబల్ అభ్యర్థులుగా నిలబడొద్దని, అందులో తప్పుకొని ఉన్న రాగమయి గారు ఎవరైతే లిస్టు డిక్లేర్ చేస్తారో వారికి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఈరోజు 15వ తారీఖున జరగబోతున్న సర్పంచ్ ఎలక్షన్స్కి అభ్యర్థుల లిస్టు ఫైనలైజ్ చేయడానికి మన డిసిసి అధ్యక్షులు సత్యనారాయణ గౌడ్ గారు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనందరికీ తెలుసు, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద ప్రజలందరి అభివృద్ధికి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఎంతో పేద ప్రజలకు అండగా ఉంటూ వస్తున్నాం. ఇందులో భాగంగానే ఈరోజు మనం అభ్యర్థులని గ్రామ కమిటీలు వేసుకొని అధ్యక్షులు, మండలాధ్యక్షులు, కాంగ్రెస్ గ్రామ అధ్యక్షులు వీళ్ళందరి సహకారంతో మనం ఎవరైతే నిత్యం ప్రజల్లో ఉంటున్నారో, ఎవరైతే సమర్థవంతంగా ప్రజలకి అన్ని సౌకర్యాలు కల్పించడంలో కృషి చేస్తారో అలాంటి వాళ్ళని మనం ఇవాళ గుర్తించి అందరి ఆమోదయోగ్యంగా మనం ఇవాళ క్యాండిడేట్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థులని, మేము ప్రకటించిన అభ్యర్థులని సహకరించి ప్రజలందరూ కూడా గెలిపించుకుంటే రాబోయే పథకాలన్నీ కూడా సక్రమంగా వస్తాయి. ఎవరైనా ఆశావాహులు ఉండి, అంటే ఒకటే సీటు ఉంటుంది, ఇద్దరు ముగ్గురు ఉంటే కనుక వాళ్ళు దయచేసి మీరు ఎటువంటి నిరాశకు లోనవ్వద్దు. ఎలాగా రెబల్స్ లాగా చేస్తే పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది కనుక దయచేసి మీరు వాటిని ఉపసంహరించుకోవాలని కోరుకుంటూ, అలాగే పార్టీ కోసం ఎవరైతే కష్టపడతారో వాళ్ళని తప్పకుండా పార్టీకి మార్చడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క పదవిలో కూడా మీకే ముఖ్యంగా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. మన పెద్దలు డిసిసి అధ్యక్షులు చెప్పినట్టు మరి మనకి సొసైటీలు ఉన్నాయి, నీటి సంఘాలు ఉన్నాయి, డైరెక్టర్స్ పోస్టులు ఎన్నో ఉన్నాయి. అలాగే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇవన్నీ రాబోతున్నాయి కనుక ఖచ్చితంగా మీకు తగిన ప్రాధాన్యత ఉంటుంది. కనుక మీరు దయచేసి ఇప్పటికైనా ఇంకా ఒక రోజు సమయం ఉంది కనుక రెబల్స్ ఎవరైనా ఉంటే మీరు మాతో చర్చించవచ్చు. చర్చించి మీరు విత్డ్రా చేసుకుని కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని మీరు కనుక గెలిపించుకుంటే మనం పేద ప్రజలకు అండగా ఉంటాము, ఇంకా సంక్షేమ పథకాలు అందిస్తామని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు.